Hi friends, welcome to Bhakthi Dharma Margam. చాలామందికి కలలు వస్తూ ఉంటాయి. అయితే కలలో ఈ 5 వస్తువులు కనిపిస్తే మీకు మంచి జరగబోతుందని, మంచి రోజులు రాబోతున్నాయని, అదృష్టం కలగబోతుందని అర్థమట. ఇంట్లో కనక వర్షం కురుస్తుందట. అసలు కలలో ఎటువంటివి కనిపిస్తే మనకి ఎలాంటి సంకేతాలు కనిపిస్తాయి? ఇప్పుడు ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూసేయండి. మా ఛానల్ని మొదటిసారిగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసేయండి. ఒక్కొక్కసారి అకస్మాత్తుగా లక్ష్మీదేవి ఆశీర్వాదం పొంది సడన్గా ధనవంతులు అవుతూ ఉంటారు చాలామంది. వాళ్ళు ధనవంతులు కావటం చాలాసార్లు మనం గమనిస్తూ ఉంటాము. అయితే ప్రతి ఒక్కరూ నిద్రలో రకరకాల కలలు కంటారు. ఆ కలలకు అనేక రకాల అర్థాలు వస్తాయి. కలల్లో కొన్ని వస్తువులు, కొన్ని జంతువులు, పక్షులు వంటి వాటిని సూచిస్తారు. ఎవరి కలలోనైనా సరే ఈ 5 విషయాలు కనిపిస్తే వారికి మంచి రోజులు రాబోతున్నాయని, లక్ష్మీదేవి అనుగ్రహం త్వరలోనే కలుగుతుందని, వాళ్ళు ధనవంతులు కాబోతున్నారని సంకేతంగా భావించాలంట. కలలు ప్రతి ఒక్కరికి వస్తూ ఉంటాయి. కొంతమంది కలలు ఓన్లీ ఊహ అని కొట్టిపడేస్తూ ఉంటారు. కలలో జరిగినవి నిజ జీవితంలో జరగదు, ఇవన్నీ కల్పితాలు మాత్రమే. పగలు మనం ఏం చేస్తే రాత్రి అవి మన కలల రూపంలో కనిపిస్తాయి, లేదా గత జన్మ స్మృతులు కలల రూపంలో కనిపిస్తాయని కొంతమంది ఇలా కలల గురించి రకరకాలుగా చెప్తూ ఉంటారు. అయితే మనకి కలలు అదృష్టాన్ని తెచ్చిపెట్టేవి వస్తాయి, దురదృష్టాన్ని తెచ్చిపెట్టే కలలు వస్తాయి. కలలు మన వాస్తవ జీవితానికి ప్రభావితం చేస్తాయని పండితులతో పాటు స్వప్నశాస్త్రాలు కూడా చెబుతూ ఉంటాయి. స్వప్నశాస్త్రంలోనూ ఇందుకు సంబంధించిన వివరాలు స్పష్టంగా పేర్కొన్నారు. అయితే మనకు వచ్చే కలలు కొన్ని భయాన్ని కలిగిస్తే మరికొన్ని మంచి అనుభూతిని, ఆనందాన్ని ఇస్తాయి. ఇలాంటి ప్రతి కలకు ఒక్కొక్క కలకు ఒక్కొక్క అర్థం ఉంటుంది. అయితే మనకు వచ్చే చెడు కలలన్నీ చెడుకు సంకేతంగా కావని పండితులు చెప్తున్నారు. కొన్ని అదృష్టాన్ని తెచ్చిపెట్టే కలలు కూడా వస్తాయి. అయితే కలలో మీకు ఈ 5 కనిపిస్తే మీకు అదృష్టం పడుతుంది. కలలో కొత్త నోట్లు కనిపిస్తే అది చాలా మంచిదని స్వప్నశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. కలలో ఎవరికైనా కొత్త నోట్లు కనిపిస్తే అది చాలా మంచి సంకేతమని, మీరు చాలా కాలం నుండి ఎదుర్కొంటున్న ఆర్థిక సమస్యలకు త్వరలోనే ఒక పరిష్కారం లభిస్తుందని అర్థం చేసుకోవాలట. ఇక కలలో నాణ్యాలు కనిపిస్తే చాలా శుభప్రదమని చెప్తూ ఉంటారు. ముఖ్యంగా బంగారు నాణ్యాలు కనిపిస్తే మరింత మంచిదని అంటున్నారు. ఇలా మీరు చేస్తున్న ఉద్యోగంలో లేదా వ్యాపారంలో మంచి నీకు అభివృద్ధి లభిస్తుందని పండితులు చెప్తున్నారు. ఇక కలలో ఇలాంటి అంశాలు కనిపిస్తే అప్పులు తీరిపోతాయని అర్థం చేసుకోవాలి. అలాగే కలలో గుడ్లగూబ కనిపించినా చాలా మంచిదట.
గుడ్లగూబ లక్ష్మీదేవి వాహనం. లక్ష్మీదేవి సంపదకు దేవతగా పరిగణించబడుతుంది. అటువంటి పరిస్థితిలో ఎవరి కలలోనైనా గుడ్లగూబను చూసినట్లయితే వారి జీవితంలో ఆర్థికంగా లాభపడే అవకాశం ఉంటుందని, లక్ష్మీదేవి ఆశీర్వాదం లభిస్తుందని, ప్రత్యేకించి గుడ్లగూబ కలలో కనిపిస్తే లక్ష్మీదేవి ప్రత్యేక ఆశీర్వాదం వారిపై ఉంటుందని అర్థం చేసుకోవాలి. స్వప్నశాస్త్ర ప్రకారం గుడ్లగూబను చూడటం చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. అలాగే చాలామందికి గుడ్లగూబ కలలో కనిపించదు. ఒకవేళ గుడ్లగూబ పొరపాటున కనిపించినా చాలా మంచిది. మీరు మర్చిపోయినా సరే కలలో గుడ్లగూబ కనిపిస్తే శుభకరమే అని, లక్ష్మీదేవి ఆకర్షణ కలిగే ముందు ఇటువంటి సంకేతాలు కలలో వస్తూ ఉంటాయని అర్థం చేసుకోవాలి.
నిజ జీవితంలో గుడ్లగూబ చాలా భయంకరంగా ఉంటుంది. కానీ కలలో కూడా అలాగే గుడ్లగూబను చూస్తే కొంతమందికి భయంగా ఉంటుంది. కానీ అలా దిగులు పడాల్సిన అవసరం లేదు. కలలో గుడ్లగూబ కనిపిస్తే మంచి సంకేతమని, లక్ష్మీదేవి ఆశీర్వాదం లభిస్తుందని, ఆర్థికంగా మీకు ఆర్థిక పరంగా లాభం కలిసి వస్తుందని పండితులు చెప్తున్నారు.
మరికొంతమందికి కలలో గరుడ పక్షి కనిపిస్తూ ఉంటుంది. ఆకాశంలో ఎగురుతున్నట్లు కానీ, మీకు గరుడ పక్షి ఒక చోట కూర్చొని ప్రశాంతంగా కనిపించినట్టు కానీ చాలా మంచిది. విష్ణు వాహనంగా పరిగణించబడుతున్న ఈ గరుడ పక్షి ఎవరి కలలోనైనా ఎప్పుడైనా గరుడిని కనిపిస్తే విష్ణువు మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నాడని అర్థం చేసుకోవాలి. కలలో గరుడ దేవుణ్ణి చూస్తే త్వరలో జీవితంలో ధనవంతులవుతారని చాలామంది నమ్ముతూ ఉంటారు. గరుడ పక్షి అంటే విష్ణువు అనుగ్రహం లభిస్తుందని, మీరు అప్పటి నుంచి మీకు బాగా కలిసి వస్తుందని, ఆనందంగా జీవిస్తారని, ఇంట్లో కానీ బయట కానీ మీకు సంతోషం వస్తుందని చెప్తూ ఉంటారు. గరుడ పక్షికి అంత మహిమ ఉంది. గరుడ పక్షి కలలో కనిపిస్తే సాక్షాత్ ఆ విష్ణుమూర్తి కలలో కనిపించాడని కొంతమంది భావిస్తూ ఉంటారు. గరుడ పక్షికి విష్ణుమూర్తికి ఉన్న అనుబంధం అటువంటిది. అందుకే గరుడ పక్షి కలలో కనిపిస్తే త్వరలోనే మీరు ధనవంతులవుతారని నమ్ముతారు. చాలామందికి బంగారం కలలో కనిపిస్తూ ఉంటుంది. కలలో బంగారం కనిపిస్తే కొన్ని సమస్యలు పరిష్కరించబడతాయని అర్థం చేసుకోండి. అంతేకాదు, కలలో బంగారాన్ని చూడటం చాలా శుభప్రదంగా భావిస్తారు. మీరు జీవితంలోకి లక్ష్మీదేవి రాకను చిహ్నంగా భావిస్తారు. కలలో బంగారం కనిపిస్తే ఇంట్లో త్వరలో కనకవర్షం కురుస్తుందని నమ్ముతారు. బంగారం కలలో కనిపించి లేదా మీరు కొత్త బంగారం తీసుకున్నట్లు కలలో కనిపించినా చాలా మంచిది. లేదా మీకు కలలో కుండల్లో అయినా దాచిపెట్టిన బంగారం మీరు తీసి బయటికి తీసినట్లు వచ్చినా చాలా మంచిదట. బంగారం కలలో కనిపిస్తే చాలా శుభ సంకేతమని. బంగారం అంటే లక్ష్మీదేవి చేతిలో బంగారు కలశం ఉంటుంది. అందుకే బంగారం కలలో చూడటం కూడా చాలా మంచిదని, లక్ష్మీదేవి రాకగా భావిస్తారని కొంతమంది కలలో బంగారం కనిపిస్తే చాలా మంచిదని చెప్తూ ఉంటారు.
కలలో నీళ్ల తొట్టి అంటే నీళ్ల కొలను. బ్రహ్మముహూర్తంలో వచ్చే కలలలో నీళ్ల కొలను కనిపించడం చాలా శుభ సంకేతమని డ్రీమ్ సైన్స్ ప్రకారం ఈ కల అంటే భవిష్యత్తులో మీరు పెద్ద ఆర్థిక లాభం, ఆస్తి లాభం పొందుతారని, ఆర్థిక నష్టాలు ఉంటే తొలగిపోయి ఆర్థికంగా బాగా బలపడతారని దీని సంకేతమట. ఇలాంటి ఈ 5 కలలు వస్తే మీకు అదృష్టం కలిసి వస్తుంది.
మనం చూస్తూ ఉంటాం. అయితే వాళ్ళు అంత తొందరగా ధనవంతులు కావటం మన కళ్ళ ముందు చూస్తున్నా మనం నమ్మలేని నిజాలుగా ఉంటాయి. అయితే లక్ష్మీదేవి మనకు ఈ 5 విధాలుగా కలలో కనిపిస్తే అదృష్టం వరిస్తుందని, ధనవంతులు అవుతారని స్వప్నశాస్త్ర నిపుణులు చెప్తున్నారు. అయితే ఈ 5 విధాలు పక్షులు కానీ ఏదైనా వస్తువులు కానీ ఈ విధంగా కనిపిస్తే కలలో మీకు చాలా మంచిదట. అయితే ఈ కలలు ఎవరిని ఉద్దేశించి కాదు, ఎవరిని కించపరచాలని అంతకంటే కాదు. ఎందుకంటే ఇవి స్వప్నశాస్త్ర ప్రకారం కలలో ఇవి కనిపిస్తే మీకు త్వరలో ఆర్థిక లాభం కలుగుతుందని మాత్రమే చెప్తున్నామండి. ఇలాంటి కలలు వస్తే మనం ఏమి పని చేయకుండా కూర్చొని ఉంటే కుప్పలు కుప్పలు వస్తాయని ఎవ్వరు ఎక్కడ చెప్పలేదు. ఏదైనా మనం చేసే పనిలో, వ్యాపారంలో మనకి ఎవరైనా డబ్బులు ఇవ్వాల్సిన టైంలో కానీ ఎప్పుడు ఇస్తారని చాలామంది దిగులు పడుతూ ఉంటారు. అప్పులుగా ఇచ్చేది తిరిగి రాక ఆలోచన చేస్తూ ఉంటారు. ఇలాంటి సమయంలో ఇలాంటి కలలు కనిపిస్తాయండి.
సాధారణంగా కలలు అనేవి ప్రతి ఒక్కరికి వస్తూ ఉంటాయి. కానీ కొంతమందికి గుర్తు ఉంటుంది, కొంతమందికి గుర్తుండదు. కానీ గుర్తు లేనంత మాత్రాన మనకు వచ్చిన కలలు నిజం కావు అన్నట్లు కాదు. మనకు వచ్చిన కలలు గుర్తుంటే నిజమవుతాయి అన్న విషయాలు ఏమీ లేదు. కలలు మన ఆపదను బట్టి ఎలాంటి కలలు వస్తే అలాంటి సంకేతాలు జరుగుతాయని ఈ వీడియోలో చెప్పడం జరిగింది.